Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan మీద మండిపోయిన జగన్ ఇలా గాలి తీసేశారేంటి? చాలా కాలానికి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద ఘాటైన సెటైర్ని పేల్చారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. పవన్ని పట్టుకుని చాలా పెద్ద మాట అనేశారు. పవన్కి రాజకీయ అనుభవం లేదని అనవచ్చు, లేదా పాలనా అనుభవం లేదని కూడా అనవచ్చు. కానీ ఆయనను కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అనేశారు. ఇదే ఎమ్మెల్యే పదవి కోసం రెండు చోట్ల పోటీ చేసి ఓడి ఐదేళ్ల పాటు ఆ ఓటమి విషయంలో వగచి వాపోయిన పవన్ చివరికి విక్టరీ డ్యామ్ షూర్ అన్న పిఠాపురం వచ్చి మరీ భారీ మెజారిటీతో తొలిసారి నెగ్గారు. ఎమ్మెల్యే తాను అయ్యాను అన్న ఆనందంతో ఆయన తొమ్మిది నెలలుగా ఉన్నారు. పైగా ఉప ముఖ్యమంత్రి హోదాని chandrababu ఇచ్చారు. ఇక కూటమి కట్టడం వెనుక తన పాత్ర కీలకమన్నది ఆయన భావిస్తూ వస్తున్నారు. దానికి తగినట్లుగా అటు chandrababu ఇటు ప్రధాని మోడీ పవన్ని ఎక్కువ మిక్కిలిగా గౌరవిస్తుండటంతో ఆయన రాజకీయంగా ఉన్నతమైన శిఖరాల మీద ఉన్నాను అనుకుంటున్న నేపథ్యం ఉంది. ఇక దేశంలో పలు రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో పాల్గొని జాతీయ స్థాయిలోనూ అందరి దృష్టిలో ఉన్నాను అన్నది కూడా పవన్తో పాటు ఆయన సైనికుల భావన. సనాతన ధర్మం ఎజెండాతో సౌత్ ఇండియాలో తనదైన సరికొత్త పొలిటికల్ రూట్కి లైన్ క్లియర్ చేసుకుంటూ ఏపీలో టీడీపీ వైసీపీలతో పాటుగా థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అవుతున్న జనసేనను అధినేతను పట్టుకుని జగన్ ఎమ్మెల్యేకు తక్కువ అన్న డైలాగ్ వేశారంటే పాపం పవన్ మీద ఎలా రియాక్ట్ అవుతారో అన్నది చర్చగా ఉంది. సనాతన ధర్మం ఎజెండాతో సౌత్ ఇండియాలో తనదైన సరికొత్త పొలిటికల్ రూట్కి లైన్ క్లియర్ చేసుకుంటూ ఏపీలో టీడీపీ వైసీపీలతో పాటుగా థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అవుతున్న జనసేనను అధినేతను పట్టుకుని జగన్ ఎమ్మెల్యేకు తక్కువ అన్న డైలాగ్ వేశారు అంటే పాపం పవన్ దీని మీద ఎలా రియాక్ట్ అవుతారో అన్నది చర్చగా ఉంది. ఓటమి తరువాత జగన్ ఎప్పుడూ పవన్ మీద కామెంట్స్ చేయలేదు. ఆయన పవన్ని పక్కన పెట్టి chandrababuనే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. అయితే పవన్ మీడియా ముందుకు వచ్చి విపక్ష హోదా కావాల్సి వస్తే జగన్ జర్మనీ వెళ్ళాలి అని హాట్ కామెంట్స్ చేశారు. ఏపీలో రానున్న ఐదేళ్లలో వైసీపీకి విపక్ష హోదా దక్కదని తేల్చి చెప్పారు. పైగా జగన్కి తమ పార్టీ కంటే తక్కువ సీట్లు వచ్చాయని ఎత్తిపొడిచారు. దాంతోనే జగన్కి మండుకొచ్చిందని ఆయన ఈ విధంగా మీడియా ముందు పవన్ గాలి తీసేలా సెటైర్లు వేశారని అంటున్నారు. జగన్ ఇంతకీ ఏమన్నారు అంటే అసెంబ్లీలో రెండే పక్షాలు ఉంటాయని, అధికార పక్షం ఒకవైపు ఉంటే రెండవ వైపు ఉన్నది ఆటోమేటిక్గా విపక్షమే అవుతుందని, అందువల్ల విపక్షంగా వైసీపీని గుర్తించకపోతే ఎలా అని. అంతేకాదు, ఇంతమంది సభ్యులు ఉంటేనే విపక్ష హోదా ఇస్తామని ఎక్కడా చట్టం లేదు, రూలింగు లేదని కూడా జగన్ తన వాదనను మీడియా ముఖంగా వినిపించారు. అందువల్ల ఈ విషయం పవన్ తెలుసుకోవాలని జగన్ సెటైర్లు పేల్చుతూ ఆయనను కార్పొరేటర్గా చేసేశారు. ఎమ్మెల్యే పదవి ఆయనకు ఎక్కువని తేల్చేశారు. మొత్తానికి Jagan versus Pawan second innings తొందరలో స్టార్ట్ అయ్యేలా ap politics టర్న్ తీసుకుంటున్నాయని అంటున్నారు.